ఒక లాయర్ గారు, ఒక జడ్జి గారు. జడ్జి గారికి ఒక కూతురు ఉంది. ఆ కూతురు చాలా చిన్నది, అయితే 14-15 ఏళ్ళు ఉంటాయి. జడ్జి గారు కొత్తగా కారు కొనుక్కున్నారు. అప్పుడప్పుడు కూతురిని తీసుకెళ్తా ఉండేవాడు. కూతురుతో చెప్పాడు, నీకు 18 ఏళ్ళు వచ్చేదాకా డ్రైవింగ్ లైసెన్స్ రాదు, కారు నడిపించడానికి వీల్లేదని. ఒకరోజు కారు బయట పెట్టి వచ్చాడు. తాళం కూడా కారుకే ఉంది. కూతురు గబుక్కుని వెళ్ళి కారు స్టార్ట్ చేసేసింది. తండ్రి పరిగెట్టుకుంటా బయటకు వచ్చి అరుస్తున్నాడు, అమ్మా కారుకి బ్రేకులు పనిచేయట్లేదు, అందుకే బయట వదిలిపెట్టానని. కూతురు వినిపించుకోవట్లేదు, వెళ్ళిపోతుంది. జడ్జి గారికి ఏం చేయాలో అర్థం కాలేదు. పరిగెట్టుకుంటే వెళ్ళాడు, ఫోన్ తీసుకున్నాడు, ఫోన్ చేశాడు పోలీసులకి, నా కూతురు బ్రేకులు లేనటువంటి కారులో వెళ్తుంది, దయచేసి ఆపండి అని. ఇద్దరు ఇన్స్పెక్టర్లు మోటార్ బైక్ మీద పంపించారు. రేర్ వ్యూ మిర్రర్లో ఆ యొక్క మోటార్ బైక్స్ చూసి కూతురు అనుకుంటుంది, నా తండ్రి ఎంత కిరాతకుడు, నా కోసం పోలీసులు పంపిస్తాడని చాలా వేగంగా వెళ్ళిపోతుంది. అయితే ఎదురు నుంచి ట్రక్ వస్తుంటే బ్రేక్ నొక్కుదామని ప్రయత్నం చేస్తుంటే పడట్లేదు. ఏం చేయాలో అర్థం కాక రోడ్డు పక్కకి వెళ్ళిపోయింది. ఒక అతన్ని గుద్దేసింది. చివరికి ఒక చెట్టును గుద్ది ఆగిపోయింది. 3 దినాలు స్పృహ తప్పిపోయింది. తర్వాత స్పృహలోకి వచ్చిన తర్వాత ఆమె నెమ్మదిగా కోర్టులోకి తీసుకొచ్చారు. కోర్టులో ఆమె మీద దోషాలు మోపతో మొదలు పెట్టారు. ఒకటి, డ్రైవింగ్ లైసెన్స్ లేదు. రెండోది, స్పీడ్ లిమిట్ దాటింది. మూడోది, ఒక వ్యక్తికి నష్టాన్ని కలిగించిందని. ఆ రోజు జడ్జిగా ఉండేది ఎవరో కాదు, తన తండ్రే. అందరూ ఆసక్తిగా చూస్తున్నారు, తండ్రిగా తప్పిస్తాడా, జడ్జిగా శిక్ష విధిస్తాడా అని. జడ్జిగా ఉన్నటువంటి ఆయన లేచి నిలబడి చెప్తున్నాడు, ఈమెకు డ్రైవింగ్ లైసెన్స్ లేదు, 100 పౌండ్లు కట్టాలి. ఈమె స్పీడ్ లిమిట్ దాటింది, ఇంకొక 100 పౌండ్లు కట్టాలి. ఒక వ్యక్తికి శారీరకంగా నష్టాన్ని కలిగించింది, ఈమెను 10 సార్లు కొరడాతో కొట్టాలి అని. అందరూ కొనుక్కోవడం మొదలుపెట్టారు. తండ్రిని కోపంగా చూసి, నువ్వు నా తండ్రివేనా అని అనుకుంది. తండ్రి తీర్పిచ్చేసి పక్కన గదిలోకి వెళ్ళాడు. జడ్జి గారు వేసుకునే పై వస్త్రాన్ని తీసి నెమ్మదిగా బయటికి నడుచుకుంటూ వస్తున్నారు. అందరూ కోపంగా చూస్తున్నారు జడ్జిని. కూతురు దగ్గరికి మిగిలిన వాళ్ళు వచ్చి అడుగుతున్నారు, 100 పౌండ్లు ఉన్నాయా, డ్రైవింగ్ లైసెన్స్ లేదు కదా, 100 పౌండ్లు ఉన్నాయా, స్పీడ్ లిమిట్ దాటావు కదా, ఒకవేళ ఆ డబ్బులు కూడా లేకపోతే దాన్ని కూడా కొరడాకు మార్చాలని. తండ్రి దగ్గరకు వచ్చి 200 పౌండ్లకి చెక్కు మీద సంతకం పెట్టి, అమ్మా దీని మీద సంతకం పెడితే ఇది నీదవుతుందని అన్నారు. అమ్మయ్య పోన్లే 200 పౌండ్లని ఇచ్చాడని. ఇక ఇంకొకటి ఉన్నది, 10 కొరడా దెబ్బలని. ఆ కొరడా తీసుకొని ఒక అతను వచ్చాడు. సార్ మీ కూతురని. నా కూతురైతే ఏమైంది, దోషం చేసింది, శిక్ష పడాల్సిందే అని అన్నారు. అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. జడ్జి గారి కూతుర్ని చూస్తూ చూస్తూ కొట్టడానికి ఇష్టం అనిపించక కళ్ళు మూసుకొని కొరడా పైకెత్తి కొట్టడం మొదలుపెట్టాడు. అందరూ చుట్టూ ఉన్న వాళ్ళు అరుస్తున్నారు, కానీ ఇతను వినిపించుకోవట్లేదు. 10 కొరడా దెబ్బలు అయిపోయినాయి. కొరడా కింద పడేసి భయంగా భయంగా నెమ్మదిగా చేతులు కిందకి దింపుతూ ఆ అమ్మాయి ఇంకా చూస్తానికి ప్రయత్నం చేశాడు. కానీ అక్కడ అమ్మాయి లేదు, జడ్జి గారు నుంచున్నారు. ఈ 10 కొరడా దెబ్బలు జడ్జి మీద పడతా ఉన్నాయి.
ఆ పడినప్పుడు జడ్జి గారు కూతుర్ని గట్టిగా కౌగులించుకొని అంటున్నాడు, అమ్మా, నువ్వు చేసిన తప్పుకి ధర్మం కోరింది శిక్ష పడాలని, కానీ నా ప్రేమ కోరింది ఆ శిక్ష నీ మీద పడకూడదని. అందుకే నన్ను నేను కొట్టుకున్నాను. దేవుడు తనని తాను శిక్షించుకున్నాడు నీ మీద నుంచి శిక్షను తొలగించాలని.